మార్నింగ్ ఫ్రెండ్స్, ఉదయాన్నే ఉరుములు మెరుపులతో వర్షం స్టార్ట్ అయింది. మావిడైతే పులి బంగారాలు వేడివేడిగా ఈ పిండి బాగా పులవి పెట్టి పోస్తే వేడివేడిగా పులి బంగారాలు వస్తాయి.
అవును,
పులి బంగారాలు వస్తుంది. చల్లటి వాతావరణానికి రోట్లో దంచిన ఉల్లిపాయ చట్నీ. ఇది రోట్లో దంచుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఉల్లిపాయలు అంటే ఉల్లిపాయలు, చింతపండు, ఉప్పు వేసి దంచుకుంటారు. పొద్దున్నే వచ్చిన వాన సందకాడ వచ్చిన చుట్టూ ఒక రాగాన పోరాని పూర్వం సామెత ఒకటి ఉంది. ఈ రోజులు అంటే ఆ పరిస్థితి లేదులేండి. బస్సులు ఉండే, సౌకర్యాలు ఉండి ఎక్కడికక్కడ వెళ్ళిపోతున్నారు. కాకపోతే ఈ రోజులైనా సరే చుట్టాలు పెడదు కాదు, కానీ మనం ఆన్లైన్ ప్రపంచంలో బాగా క్లోజ్ అయ్యామంటే మటుకు ఈ రోజు కూడా ఇళ్ళకి వస్తూ ఉంటారు. అందువల్ల అంత క్లోజ్ అవ్వద్దు, ఎందుకంటే చాలా ప్రమాదం. ఎవరు ఎట్టుంటారో మనకు తెలియదు కదా, అందుకు చెప్తున్నా. ఈ పులి బంగారం ఉల్లిపాయ పెట్టిన ఉల్లిపాయ చట్నీ చూశారుగా, చాలా టేస్ట్గా ఉంటుంది.
ఇవాళ మా అమ్మాయి రోట్లో దంచింది.
ఆ రోటి పచ్చడి మా కూతురు దంచింది.
అంటే మిక్సీ వేస్తే బాగుండట్లేదు అమ్మా చట్నీ, నేను దంచుతానని చెప్పేసి మా అమ్మాయి దంచింది. బాగా దంచింది చట్నీ.
చల్లగా ఉంది వాతావరణం. ఈ మధ్య ఎండ విపరీతంగా కాస్తుంది. ఈ ఎండ ఎంత విపరీతంగా ఎండ కాస్తుంటే అంత విపరీతంగా కాస్తుంది. ఎంత ఎండ కాస్తే అంత వాన కురిసిద్దని పెద్దవాళ్ళు అంటారు.
కానీ అంత వాన అయితే కురవట్లేదు. ఇప్పుడు ఉరుములు మెరుపు.
నేను చెప్పాలనుకున్నది ఒకటి, మధ్యలో డిస్టర్బెన్స్ చేసేది ఇంకొకటి.
సరే వదిలే నాయన.
నన్నేం చెప్ప, నువ్వే చెప్పేసి నువ్వే చెప్పేసి. అందుకు నేను ఊరు బయట పోయి వీడియోలు చేసేది. ఎండ బాగా ఎక్కువ కాసిందంటే వర్షానికి సిద్ధంగా ఉన్నట్లు లెక్క. మనిషి బాగా క్రోధంగా ఉన్మాదంగా తయారై గొడవలు కాలు దూతున్నాయంటే పతనానికి దగ్గరగా ఉన్నట్లు లెక్క. పతనం అయిపోయే ముందు విపరీతమైన కోపం వస్తుంది మనిషికి. అందరి మీద గొడవ కొడతాడు, అందరినీ గందరగోళంగా విమర్శిస్తుంటారు. ప్రతి ఒక్క దానికి ఏది ఎక్కువైనా కానీ దానికి ఆపోజిట్గా ఒకటి ఉంటుంది. అలాగే పరిగెత్తి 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 సంపాదించి లాస్ట్కి లోకల్ పాలు చేసిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. మీ అందరి నోటికాడగా లాక్కొని ఏది ఎక్కువైనా ప్రమాదమే. దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది. వేడివేడిగా ఇలా దోశలు తింటుంటే ఏమనిపిస్తుంది మీకు? ఆహా, యోగం, ఏం యోగం అనిపిస్తుంది కదా. యోగం అంటే మనం లిమిట్గా ఉంటే ఏదైనా సాధ్యమైద్దండి. విపరీతమైన ఆశలకు పోయి, విపరీతమైన క్రోధానికి పోయి, పోటీతత్వానికి పోయి ఏం సాధిస్తున్నామో లాస్ట్కి అయితే అర్థం కావట్లేదు.
కారం చట్నీ.
ప్రశాంతంగా బతకాలంటే తక్కువగా ఆశపడండి, ఎక్కువగా సంతోషాన్ని పొందండి.
ఉప్పే మా చట్నీలో కొంచెం.
సరే అమ్మా.
చూసుకొని వేసుకో, నాన్న కనిపించలేదా?
ఏసా ఏసా చూసే ఏసా మరి.
ఎంతమందికి ఇష్టం ఇలా వేడి వేడిగా వంటగదిలో పోస్తూ ఉంటే, దోశలు పోస్తూ ఉంటే తింటాం? కామెంట్ చేయండి.
సరిపోయిందమ్మా ఉప్పు, కొంచెం నిమ్మకాయ పిండుకో సరిపోద్ది.
దీన్ని ఎర్రగారం అని కూడా అంటారు. రోడ్డు వేస్తుంది ఉల్లిపాయలు వేస్తుంది చట్నీ.
ఎర్రకారం అంటారు, కొర్రీ కారం అంటారు. మేమైతే ఉల్లిగడ్డలు.
కొర్రీ కారం అంటారు దీన్ని.
ఆహా, ఆ, ఆ.
అదే కదా, నీకు తెలియకపోతే మాట్లాడగాక.
కొర్రీ కారం అది, కొర్రీ కారం అది వేరు. ఉల్లిపాయలు చట్నీ ఎర్రగారం అని అంటారు.
కర్నూలు సైడే సైడ్ కొర్రీ కారం అంటారు.
అసలు నీకేం తెలియదు, గమ్ముండు మా.
అమ్మ నాకు మొన్న కామెంట్ ఒకటి అప్పుడు ఒకటి లైవ్లో కామెంట్ పెట్టారమ్మా.
ఉల్లిపాయలు రోడ్డు వేసి దంచుతారు. ఎండుమిరపకాయలు, ఉల్లిపాయలు, ఉప్పు, సాల్ట్.
ఒక ప్లేట్ తీసుకుంటే
చూసారుగా ఉరుములు బడబడ బడబడ బడ ఉరుముతా ఉండే. వాన కురిస్తే కానీ గుంట ఏదో మెట్ట ఏదో తెలియదు, నిలకడ మీద కానీ నిజం తెలియదు.
వేసానా?
సగం సగం నీళ్లు పళ్ళ మెరుగును, నిజం దేవుడు ఎరుగును. వర్షం పడకపోతే మనకు అంతా సదరంగానే ఉంటుంది. గుంట ఏదో మెట్ట ఏదో మనకు అర్థం కాదు. వర్షం పడ్డప్పుడు కదా నీళ్ళు నిలిచిన కూడా ఇది గుంట అనేది. అలాగే ఏదైనా నిజం కూడా నిదానంగానే దేవుడికి తెలిసిద్ది. చట్నీ దాని సమయం వచ్చినప్పుడు బయటపడింది. అప్పుడు దాకా వెయిట్ చేయాలి మనం. అబ్బా వేడి వేడి దోశ వేడి వేడిగా తింటే బాగుంటుంది చల్లదనానికి. జనరల్గా అయితే ఎండ కాస్తున్నట్టయితే ఇప్పుడు ఈ పాటికి చెమట గారిపోతుంది.
ఇప్పుడు వాతావరణం చల్లగా ఉంది కాబట్టి ఇలా వేడి వేడిగా తింటే టేస్ట్గా ఉంటుంది ఏదైనా. నోరు కాలుతుంది, చెయ్యి కాలుతుంది.
కావాలి అట్టే బాగుంటుంది.
కొంచెం వెనక్కిరా.
వద్దమ్మ, ప్లేట్ ఇసిరేస్తాడు.
మా అమ్మాయి అక్కడ పంచులేస్తుంది.
ఇందాక వెళ్ళాడు కదా నాన్న, అప్పుడు చేతిలో తాళం పెట్టాలి, బీరో తాళాలు పెట్టాలి.
బా ఏం ఇరిటేషన్ తెప్పిస్తావు నేను.
నీ చూడాలి, జనాలు కూడా తిడతారు నిన్ను నీ వీడియో చూస్తే. ఇందా తీసారు అలా పెడతా.
మీరు దెబ్బకి నేను బాగా మిమ్మల్ని అమ్మ కూతురు నేనే డిలీట్ చేసేసిలే.
తీసినవా దాన్ని? అవునా?
తీసా పెడతా ఆగు.
అది ముందు పక్క యాడ్ చేయమ్మా. వీడియో మొదట్లో మా నాన్న యాక్షన్.
నా కూతురు పెట్టే టార్చరు ఎవరు
అయ్యా నువ్వు కూడా అంతేలే, అక్కడ కెమెరా ఆన్ కాకుండా ముందు చెప్పుకుంటా పోతే ముందు చెప్పేది కట్ అయిపోద్ది. కెమెరా ఆన్ అయిందో లేదా చూసుకోవాలా. నీకు సహనం తక్కువ.
సౌనీడు అసలు చూడడు.
ఆ సినిమాల్లో యాక్షన్ కెమెరా అన్నట్టు ఇటు ఆగా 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 అంటే కోపం రాదు.
కొంచెం ఓపిక లేదు.
నీకు వచ్చినట్టు ఈ ప్రపంచంలో ఎవరికి రాదులే. సక్సెస్ అవ్వాలంటే ఓపిక ఉండాలి. ఇప్పుడు నువ్వు చూపించావు వన్ వేలో ఆ దోశ ఏందో తెలియదు, ఆ టిఫిన్ ఏందో తెలియదు.
ఎందుకు తెలియదు? ఎందుకు తెలియదు?
చూపించాలి అక్కడ.
అయిపోయింది టిఫిన్. చిన్న కుటుంబం, చింతలేని కుటుంబం ఇలా ఉంటుంది. మనం కోరికల్ని ఎక్కువ కోరికలు లేకుండా తగ్గించుకుంటే ఇట్లా ప్రశాంతంగా మూడు పూట్ల తినచ్చు ఇంట్లో. విపరీతమైన కోరికలు ఉంటే డబ్బు వస్తుంది, ఆస్తి వస్తుంది, అన్నీ వస్తాయి, కానీ ఆనందం మటుకు రాదు.
ఆనందం ఉండదు, సరిగా తినలేరు, తృప్తిగా కంటి నిండా నిద్ర, ఏ మనశ్శాంతి ఉండదు టోటల్గా.
ఎవరు అది ఇప్పుడు ప్రపంచంలో పరుగులు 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 ఒకటే పరుగులు. ఉదయం లేచిన కాంచి పోటీ పడి పోటీ పడి పోటీ పడి రేత్రి మూడు నిద్ర లేకుండా ఏం సాధిస్తాం? లాస్ట్కి బెడ్ మీద పడ్డప్పుడు అర్థమైంది ఏమనిపించాను, నేను పేదవాళ్ళగా బతికాను, సమాజానికి గొప్ప వాళ్ళగా ధనం సంపాదించాను, లాస్ట్కి నేను పేదవాళ్ళగా బతికాను. కొంచెం బాగా లేకపోతే పిల్లలు ఆస్తులు కాడ కొట్టుకుని నన్ను బయటపడేశారు అనుకుంటారు. అన్నీ ఉన్నప్పుడే అనుభవించండి సౌఖ్యాలన్నీ. పిల్లల కోసం వాళ్ళ కోసం వీళ్ళ కోసం అని దాచిపెట్టి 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 దేనికి పనికి రాకుండా వాళ్ళు ఫైనల్ వెళ్తాం. గంజి నీళ్లు తాగినోడు మట్టిలోకే, బెంజి కార్లు తిరిగినోడు మట్టిలోకే. ఈ జీవితం అంతే.
అందుకే ఉన్నదాంతో తృప్తిగా, ఆనందంగా, హ్యాపీగా, సంతోషంగా ఉండండి ఎప్పుడైనా సరే.
సరే బాయ్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.
ఆహా, అటు నేను చెప్పేది కాదు, ఇక్కడ చెప్పేసి నేను చెప్పేది కాదు, నువ్వు
నువ్వే చెప్పు, చెప్పు ఇంకా అదే నాకు ఇరిటి, నువ్వు చెప్పు.
నీకు అర్థమైందే కదా నాన్న.
చెప్పేదే. ఇప్పుడు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని ఇక్కడ చెప్పాలా, అక్కడ ఆపేసేయాలా, దాన్ని కట్ చేసుకోవాలా.
చెప్పాను కదే
ఇట్లా మొగ నీకేం చెప్పాలా నేను ఇంకా?
అయ్యా, ఇదే సమస్య మా ఇంట్లో బయట నేను వీడియో తీసిదానికి ఇంట్లో తీసిదానికి ఇదే సమస్య. మా వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ అందరికీ ధన్యవాదాలు. ఇది మాది విచిత్రమైన ఫ్యామిలీ.
నువ్వు ఒక్కడే విచిత్రమైన మనిషిలే.
కొట్టుకుంటాం, తిట్టుకుంటాం, కలిసి ఉంటాం. చిన్న చిన్న కుటుంబాలు ఇలాగే ఉంటాయి. Thank you.